eroju devuni vagdanamu, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయం 21వ వచనం. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు ఎదుర్కొనే సమస్య దేవుని స్వరము వినలేకపోవడం. ఈ వచనంలో చెప్పినట్లు మనం కుడివైపు తిరిగినా ఎడంవైపు తిరిగినా ఇదే త్రోవ, ఇందులోనే నడువు అని ఒక స్వరం మనకి వినపడుతుంది అని ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే మనం ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథంలో ఉన్నాం. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా, ప్రభువుగా స్వీకరించిన మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆయన స్వరాన్ని వినిపిస్తారు. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి నిర్ణయం తీసుకోవాల్సినా సరే, ఆ పరిస్థితుల్లో మనం దేవుణ్ణి వేడుకుంటే ఆయన మనకి ఏ మార్గంలో వెళ్ళాలి, ఇదే త్రోవ అని మనకి సమాధానమిస్తారు. అయితే చాలామందికి ఆ స్వరము ఎలా వినాలో తెలియదు. ఆ స్వరము వినిపిస్తున్నప్పుడు చాలామంది పట్టించుకోరు. ఎందుకంటే త్వరగా నిర్ణయం తీసుకోవాలి అని కొంతమంది ఉంటే, పరిశుద్ధాత్మ స్వరము చెప్పింది నచ్చక, దేవుని చిత్తం ప్రకారం వెళ్ళడం ఇష్టం లేక మరికొంతమంది ఆ స్వరాన్ని వినరు. మనందరము ప్రశ్నించుకోవాలి, మనం నిజంగా పరిశుద్ధాత్మ స్వరమును వింటున్నామా? ఆ స్వరాన్ని వినాలంటే ఫస్ట్ మనం దేవుని స్వరము వినాలి అని నిశ్చయించుకోవాలి. అప్పుడు ఆ స్వరాన్ని వినడానికి మనం దేవుణ్ణి వేడుకోవాలి, దేవా నీ చిత్తమేంటో నాకు తెలియచేయి అని. మన జీవితాల్లో తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మనం ఈ విధంగా దేవుణ్ణి అడుగుతున్నామా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ త్రోవలో వెళ్ళాలా వద్దా అని అడిగి దేవుని చిత్తాన్ని తెలుసుకుంటున్నామా? ప్రశ్నించుకుందాం. మీకు ఏలియా వాక్య భాగం గుర్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు చిన్న స్వరంతో ఏలియాతో మాట్లాడాడు. తను నిరాశ నిస్పృహతో ఆత్మహత్య చేసుకునే స్థాయికి వెళ్ళి దేవా నన్ను చంపేయి అని అనుకున్నప్పుడు దేవుడు తనతో మాట్లాడాడు. చిన్న స్వరంతో మాట్లాడి తనని బలపరిచాడు. అదేవిధంగా మన జీవితాల్లో కూడా ప్రతి ఒక్క సందర్భంలో కూడా దేవుడు మనతో మాట్లాడి ఏ మార్గంలో వెళ్ళాలో మనకు చెబుతాడు. మనం చేయాల్సిందల్లా దేవుణ్ణి అడిగి ఆ స్వరాన్ని మనం గుర్తించాలి. ఇంకొక సమస్య ఏంటంటే చాలామంది దేవుని స్వరము కాని దాన్ని దేవుని స్వరము అని భ్రమపడుతూ ఉంటారు. చాలా స్వరాలు మనకి ప్రతిరోజు వినిపిస్తూ ఉంటాయి. మనుషుల దగ్గర నుండి, సాతాను దగ్గర నుండి, మన యొక్క శరీర ఆశల దగ్గర నుండి, పాపపు కోరికల నుండి ప్రతి సందర్భంలో కూడా మనం ఏదో ఒక స్వరాన్ని వింటూనే ఉంటాం. అయితే అన్ని స్వరాల్లోకి కూడా దేవుని స్వరమేది, పరిశుద్ధాత్మ మనకి ఏం చెబుతున్నాడు అనేది మనం గ్రహించగలగాలి. అలా మనం ఎప్పుడు గ్రహించగలుగుతామంటే మనలో దేవుని వాక్యము స్థిరమైనప్పుడు, మనం దేవుని వాక్యంతో నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినది ఖచ్చితంగా దేవుని వాక్యానికి దగ్గరగా ఉంటుంది. ఆ విధంగా మనం పరిశుద్ధాత్మ స్వరాన్ని గుర్తించగలుగుతాం. ఒకసారి మన జీవితాల్లో ఏ విధంగా మనం బ్రతుకుచున్నామో, ఆత్మీయ జీవితంలో మనం దేవుని స్వరం వింటున్నామా లేదా, ఒకవేళ స్వరాన్ని వింటుంటే అది పరిశుద్ధాత్మ దేవుని స్వరమా లేకపోతే వేరే స్వరమా ఆలోచించుకుందాం. మనల్ని మనం సరిచేసుకుందాం. దేవుని వాక్యంతో నింపబడదాం. దేవుని చిత్తాన్ని మన జీవితాల ద్వారా నెరవేరుద్దాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. దేవా, ఈ వాక్యము చెబుతున్నట్లు మేము కుడివైపు వెళ్ళినప్పుడు, ఎడంవైపు వెళ్ళినప్పుడు ఇదే త్రోవ, దీనిలో నడవండి అని మీరు మాకు చెబుతారు. మీ స్వరము మా చెవులకు వినబడుతుంది అని ఈ వాక్యం వాగ్దానం చేస్తుంది దేవా. ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, మేము ప్రతి సందర్భంలో కూడా మా జీవితాలలో తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మీ స్వరాన్ని వినేలాగున, మీ స్వరాన్ని వినడానికి మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. దేవా, చాలాసార్లు మీ స్వరాన్ని వినకుండా మా సొంత ఆలోచనల చొప్పున, మా సొంత ఆశల చొప్పున, కోరికల చొప్పున మేము నిర్ణయాలు తీసుకున్నాం ప్రభువా. దాన్ని బట్టి మమ్మల్ని క్షమించండి. పరిశుద్ధాత్మదేవ, మీ యొక్క చిత్తం ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం మేము మీ స్వరాన్ని విని దాని ప్రకారం నిర్ణయం తీసుకుని మీ నామమునకు మహిమకరంగా జీవించేలాగా మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాలలో మీ చిత్తమే నెరవేరాలని, మేము మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మరింత కష్టపడి మరింత ఎక్కువ మందిని మీ రాజ్యంలోనికి తీసుకురావాలని, ఆ విధంగా మీరు మమ్మల్ని నడిపిస్తారని విశ్వసిస్తూ మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.